నరసరావుపేట మీద కాసు ఫోకస్ పెట్టారని వార్తలు అయితే బాగా వస్తున్నాయి.
అది మీరు రాస్తున్నారు కాదమ్మా. నరసరావుపేట ఈ ప్రాంతంలో రాజకీయం నాతోనో నేను పుట్టిన దాంతోనో వచ్చింది కాదు కదా. ఇప్పటికి ఎనభై తొంభై సంవత్సరాల రాజకీయం ఈ ఇంటి నుంచి. కాసు వెంకటరెడ్డి గారు, బ్రహ్మానందరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, అదిగో ఫోటోలు చూడండి. ఎనభై తొంభై సంవత్సరాల నుంచి అనేక పదవులు ఈ ప్రాంత ప్రజల దయ వల్ల ఒక రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి తప్పితే ఈ కుటుంబం అనేక పదవులు చేసింది. సుమారు పదహారు పదిహేడు మంది ముఖ్యమంత్రులు ఇంటికి ఇచ్చి మా ఆతిథ్యం స్వీకరించారు. అది మా గర్వం, ఈ ప్రాంత ప్రజలు మాకు చూపిన ఆదరణ. అలాగే చెప్తున్నా, కాసు మహేష్ రెడ్డితో ఈ ప్రాంత రాజకీయాలు కాసు కుటుంబంతో రాలేదు, నాతో పోవు. సరే, నా తర్వాత ఎవరు వచ్చేవాళ్ళు లేకపోతే నేనేం చేయలేను, రాకూడదని నేను కోరుకుంటాను. ఈరోజు నా రాజకీయాలు అంత నీచంగా తయారైనాయి, కానీ నేనున్నా, నేనున్నంత వరకు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో నరసరావుపేటలో రాజకీయాల్లో చురుగ్గానే ఉంటాం. దానికి ఎమ్మెల్యేనో ఎంపీనో కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గురజాల నాకు అన్నం పెట్టింది, గురజాలను అభివృద్ధి చేశాను, గతంలో ఏ ఎమ్మెల్యే చేయనటువంటి పనులు తీసుకొచ్చాను. ఆడ ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తున్నారు, అవన్నీ పూర్తి చేయాలి, చేస్తాను. అంత మాత్రాన నరసరావుపేట రాజకీయాలు ఎందుకు వదిలేస్తాను? ఖచ్చితంగా చురుగ్గా ఉంటాం, అభివృద్ధి కార్యక్రమాల్లో మా సలహాలు ఇస్తాం. అది మా పార్టీ ఎమ్మెల్యేలైనా ప్రతిపక్షాలైనా మేము చేసిన అభివృద్ధి ఉంది. ఈ జిల్లాలో కాసు కుటుంబం చేసినంత అభివృద్ధి అది బ్రహ్మానందరెడ్డి గారి వల్ల కావచ్చు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి సహకారంతో కావచ్చు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో కావచ్చు, మేము చేసినంత అభివృద్ధి ఎవరూ చేయలేదు. ఇది వాస్తవం. బహిరంగ చర్చకు కూడా నేను సిద్ధం. కానీ అంత మాత్రాన మేము అభివృద్ధి చేసాం, మేమే నాయకులు ఉండాలి, మేమే పదవులు అనిపించాలనుకునే అంత చిన్నోడిని కాదు. ఇది ప్రజాస్వామ్యం. అందరికీ ప్రజలు అవకాశం ఇస్తారు, అన్ని పార్టీలకు ఇస్తారు, అందరి నాయకులకి ఇస్తారు అనుకునే వ్యక్తిని. మాకు ఇచ్చారు, ఇంకోళ్ళకి ఇస్తారు, రేపు అది కొనసాగుతుంటుంది. మంచి చెయ్యాలి, నాలుగు మంచి పనులు చేయాలి, అంతే. దాంట్లో ఇదేముంది, ఇప్పుడు కొత్తగా వస్తున్న చర్చ ఏమీ లేదు కదా. మా పార్టీ తరఫున శ్రీనివాసరెడ్డి గారు ఉండొచ్చు, ఎస్, గతంలో సహకరించాం, రేపు సహకరిస్తాం. అభివృద్ధి అనేది నిరాటంకం. ఎవరు వచ్చినా మా సలహాలు సూచనలు ఉంటాయి. ఇప్పుడు మీకు ఉదాహరణకు చెప్తాను, జేఎన్టీయూ కాలేజ్ తెచ్చింది ఎవరు? కాసు కృష్ణారెడ్డి గారు. పట్టుపట్టి ఆ రోజు కాకాణి దగ్గర భూమి తీసుకొని ఈ ప్రాంతంలో విద్య బాగుంది, ఇంజనీరింగ్ కాలేజీలు తేవాలి, ఆ ఇంజనీరింగ్లోనే అతి ఉన్నతమైన విద్య అని జేఎన్టీయూ తీసుకొచ్చాం. ఆ తర్వాత శివప్రసాద్ గారు దాన్ని కొనసాగిస్తూ రెంటెడ్ బిల్డింగ్స్లో పెట్టాడు. ఉన్నది ఒప్పుకోవాలి, ఎందుకు అబద్ధాలు ప్రత్యర్థులం కావచ్చు, అయితే ఏంది, నీతిగా పోరాటం చేసుకున్నాం.
తీసుకొచ్చాం. మరి ఏమైంది? జేఎన్టీయూ కాలేజ్ తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు వస్తే నేను చెప్పా, పర్మనెంట్ బిల్డింగ్ కడితే బాగుంటుందండి, దాదాపు వంద నూట యాభై ఎకరాలు సేకరించాం, ఎంతో ఎనభైయో వందో ఎంతో అక్కడ ఆయన కట్టాడు కదా. మరి లేదు, లింగంగుంటలో హాస్పిటలు, కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ భూమి తీసుకొని వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ చేయించాం. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు తెలంగాణ యాజిటేషన్ జరుగుతుంటే మళ్ళీ శివప్రసాద్ గారు వచ్చి దాన్ని రెండు వందల పడకలకి పెంపొందించాడు. కొనసాగుతుంటుంది అభివృద్ధి అన్నీ. నరసరావుపేట జిల్లా మొట్టమొదటి అడిగింది నేనే కదా. జగన్మోహన్ రెడ్డి గారు సభకు వస్తే, అన్నా ఎప్పటి నుంచో ఆకాంక్ష ఉంది, నరసరావుపేటని జిల్లా చేయండి బాగుంటుంది అని అడిగాను. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన వెంటనే కూడా చెప్పాను. ఓ రోజు శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు అసెంబ్లీలో నేను ఉన్నప్పుడు, మహేష్ గారు మీరు కూడా పోయి చెప్పాలి, కేంద్రం నరసరావుపేటలో పెడితే బాగుంటుందని జవహర్ రెడ్డి గారికి చెప్తే పని అయిపోతుంది, చర్చ జరుగుతుంది ఇప్పుడు అంటే వెంటనే పోయా నేను జవహర్ రెడ్డి గారి దగ్గరికి. ఏంటండి మీ అభిప్రాయం ఏంటి, ముఖ్యమంత్రి గారు అడగమన్నారు అన్నారు. ఒకటే చెప్పా, ఏంటి మీ అసలు పార్టీ స్టాండ్ ఏంటంటే జిల్లాలు కొత్తగా ఏర్పాటు చేస్తున్నాం, పార్లమెంట్ సెంటర్లో ఉండాలి క్యాపిటలు, ఉంటే అందరికి అందుబాటులో ఉంటుంది అంటే మంచి ఐడియానే, ఎప్పటి నుంచో ఉందండి ఇది చర్చ, మరి ఏం చేద్దామంటే పెట్టండి నరసరావుపేట పెట్టండి అనే అన్నాను, తప్పేముంది దాంట్లో. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారికి చెప్పమన్నారు, చెప్పాము. ముఖ్యమంత్రి గారు it's done, it will be done అన్నారు. ఇలా ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ దానికేదో మీడియాలో మసిపూసి మారేడుకాయ చేసి చిన్న చిన్న వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, గ్రూపులు లేనిది ఎవరికే, దాన్నేదో మీరు చీల్చి చెండాడి మీడియా వాళ్ళు చేసు చేసుకొని ఏముంది దాంట్లో. ఒకటి ఖచ్చితం, నేనేమి నరసరావుపేటలో రాజకీయం చేయడానికి ఇక్కడ ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఉండాల్సిన అవసరం లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇక్కడ రాజకీయంలో కానీ అభివృద్ధిలో కానీ కాసు కుటుంబం చేయవలసిన అంత చేస్తాం. ఇది మా ధర్మం, మా బాధ్యత, మా యొక్క హక్కు కూడా, అన్నీ ఉన్నాయి. సరే, ఎమ్మెల్యే ఎవరవుతారు, ఎంపీ ఎవరవుతారు అది తర్వాత విషయం. పదవులే అక్కర్లేదు మంచి చేయడానికి అనేదే మీ ముందు తెలియజేస్తున్నాను.